Dairy and sheep farm పెట్టుకోవాలనుకునే వాళ్ళకు ఈ గడ్డి జాతి విత్తనాలు అనేటివి పది రకాల గడ్డి జాతి విత్తనాలు బ్రదర్ తెలంగాణ నుంచి సప్లై చేస్తున్నారు. ఎంఎస్ ఆగ్రో ఫార్మ్స్ పది రకాల గడ్డి జాతి విత్తనాలు అనేటివి ఉన్నాయండి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తారు. గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెలకు ప్రతి ఒక్క గడ్డి అనేది మన దగ్గర అందుబాటులో ఉంది. సో ట్రాన్స్పోర్ట్ ఫ్రీ. ఇది హైదరాబాద్ నుంచి ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. కాల్ చేయవచ్చు. ఇందాక వచ్చి పోయినా, వచ్చి పోయేసి తీసుకుంటా పోయినా. మిమ్మల్ని కూడా తీసేసుకుందాం ఒకసారి. ఎవరన్నా వాళ్ళ అక్కడ నలభై గొర్రెలు కొన్నారంట. ఆ కట్ట కూడా ఒకసారి వెళ్ళి అడిగి తెలుసుకుని వద్దాం ధర రూపంలో ఎంత పడింది అనేది. నలభై గొర్రెలు కొన్నారంట, అది ధర చూద్దాం. తీసుకున్నానా, పొద్దున్నే వచ్చి తీసాను స్టార్టింగ్ ఇక్కడ. మంచిగా కనిపిస్తారు నా. సో ఈ కట్ట ఇంకా ఆయన చెప్పింది కాకుండా ఇప్పుడు అయ్యే బేరం నడుస్తుంది అన్నమాట ఫైనల్గా. అదే ఇరవై రెండు ఇరవై మూడు దాకా అడుగుతున్నారు ఆయన. ఆ పెద్ద ఆయన టవల్ వేసుకుని ఉన్నాడు కదా, ఆయన అడుగుతున్నారు ఇరవై మూడుకి కంటే ఎక్కువ పెట్టబాగా అంటున్నారు. ఇరవై రెండు ఇరవై మూడు కంటే ఎక్కువ పెట్టబాగా అంటున్నారు. బేరం జరుగుతుంది. అక్కడ నలభై గొర్రెలకు అమ్మారంట, అది చూసుకుని వద్దాం ఒకసారి కట్ట ఎంత అమ్మారు అనేది. సో ఈ బండికి ఎక్కించుండేటివి అమ్ముడుపోయినాయి. ముప్పై ఏడు గొర్రెలు పది పిల్లలు అంట. ముప్పై వేల మీద బేరం, అంతేనా? ముప్పై వేల మీద కొనుగోలు అనేటివి జరిగింది. పది పిల్లలు వచ్చాయి. గొర్రెలు పెద్ద సైజులోనే కనిపిస్తున్నాయి. ముప్పై ఏడు గొర్రెలకి పది పిల్లలు, ముప్పై వేల జత అండి. గొర్రెలు అయితే పెద్ద గొర్రెలే ఉన్నాయి. సో వీడియో లెంత్ వెళ్ళిపోతూ ఉంది, కెమెరా ఆఫ్ చేయకుండా వీడియో తీసుకుంటా పోతున్నాను. సో చూద్దాం అన్నగారివి మన అన్నది అవి ఉన్నాయి, కొన్ని గొర్రెలు ఉన్నాయి. సో ఇక్కడ ఒక పెద్ద కట్ట, కొద్దిగా పెద్దగా ఉంది. పెద్ద అంటే పెద్ద కట్ట కాదు. సో చూద్దాం ఈ గొర్రెలు ఎంత చెప్తున్నారు ఏందనేది. ఉన్నారు ఉన్నారు లేట్ పక్కున్నారు. దీంట్లో కూడా పెద్ద గొర్రెలే కనిపిస్తున్నాయి, సైజులు ఉన్నాయి. సరే దగ్గర నుంచి చూద్దాం ఒకసారి. ఏం చెప్తున్నావు నా బేరం ఇది?
ఆయింది కేఆర్కేనా?
ఎవరు ఆయన? KRK అన్న. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఆయన?
కానీ ముప్పై గొర్రెలు కావాలా, పాతికో ఏమో
పిల్లలన్నా ముప్పై గొర్రెలకి పాతిక పిల్లలు, ఐదు పిల్లలు అనేవి తక్కువ ఉన్నాయి. పిల్లలు కూడా ఆ సైజు పిల్లలు అనేటివి కనిపిస్తున్నాయి. బేరం విందాం ఒకసారి ఏం చెప్తారనేది. గొర్రెలు అయితే పర్వాలేదు ఇది.
ఎక్కిపోతారన్నమాట.
సో ఈ సైజ్ పిల్లలు ఉన్నాయండి. ఇదిగో ఇక్కడ ఒక పిల్ల ఉంది, అదిగో మధ్యలో ఒకటి కనిపిస్తుంది, అదొకటి.
ఉండ ఈ సైజు పిల్లలు ఉండ.
ఇలాంటి పెద్ద కొదాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి.
సో ఇరవై ముప్పై గొర్రెలకు ఇరవై ఐదు పిల్లలు ఉన్నట్టున్నాయండి ఇవి. ఇది ఈ సైజ్ పిల్లలు కూడా కనిపిస్తున్నాయి. ముప్పై ఆరు వేలు అనేది బేరం చెప్తున్నారంట. థర్టీ సిక్స్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్. అక్కడ ఒక కట్ట ఆగిపోయింది, పెద్ద కట్ట. ఇటు పక్క అసలు మనం వెళ్ళలేదు, ఇప్పుడు దాకా పోలేదు. తీసుకుందాం నా, అందరినీ తీసుకుందాం, తిరిగితే కదా నాకేం ఖర్చు అవ్వదు, అందరినీ తీసుకుంటా పోవడమే కదా అన్న. అందరూ వచ్చేసారన్న. సో అన్న అన్న ఫోన్ మాట్లాడుతున్నారు. పెద్ద ఆయన తీసుకుందాం, పర్వాలేదు పర్వాలేదు రా రా. సో ఈ కట్ట పెద్ద కట్ట అమ్ముడిపోయి ఉంటుంది. ఎన్ని అమ్మేశారనా?
తొమ్మిది అమ్మినాం విడి విడివిడిగా.
తొమ్మిదే అమ్మారా? నేను చిన్న కట్ట తెచ్చారు ఈరోజు అయితే. ఎలా చెప్పినారనా కట్ట బేరం?
ఇయా ముప్పై ఒక వెయ్యి చెప్పి.
ముప్పై ఒక్క వెయ్యి. పిల్లలు తక్కువ ఉన్నట్టున్నాయి, రెండు పిల్లలే ఉన్నాయి.
రెండు పిల్లలు.
ముప్పై ఒక్క వెయ్యి అనేది బేరం చెప్పినారు. సో పెద్ద సైజు గొర్రెలే ఉన్నాయి ఇవి కూడా. సో ఇంకా ఫైనల్గా వచ్చేటప్పటికి ఇటు వచ్చేద్దాం మనం. ఏం అసలుకే బేరం మీ గొర్రెలు మొత్తం ఎట్టే నిలబడిపోయినట్టున్నాయా? రెండు కట్టలే ఉన్నాయా? రెండు కట్టలు అట్టే ఉన్నాయా? ఏం బేరం లేదా? అది అది రెండు ఆగిపోయినాయా? సో మామూలుగా వీళ్ళ గొర్రెలు ముందుగా అమ్ముడుపోతాయి, అలాంటివి ఈరోజు వీళ్ళ ఆగిపోయినాయి. ఇక్కడే కాదు, అవతల పక్క కట్ట ఉంది, అదొక కట్ట ఉంది. సో అక్కడ ఒక పెద్ద కట్ట ఉంది, ఇటు పక్క చిన్నది ఉంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, ఈ రెండు కట్టలతో కలిపి పది కట్టలు ఆగి ఉన్నాయి కింద. ఇంకా ఒకసారి చూసుకుని వద్దాం. సో విడివిడిగా మాట్లాడే బదులు ఒకటిగానే చెప్పేస్తే బెటర్ అనుకుంటా. దీంట్లో పిల్లలు లేవా?
రెండు రెండు పిల్లలు ఇరవై ఏడు గొర్రెలు ఉన్నాయి.
ఎలా చెప్పినారు? ఇదా
ఇరవై ఏడు వేలు చెప్తాను చేత.
ఇరవై ఏడు వేల మీద చెప్పినారు. రెండు పిల్లలే వస్తాయి, సూడి గొర్రెలు ఇరవై ఏడు వేలు అనేది చెప్పినారు.
చూడు గొర్రెలు అవి ఓడికాడు.
అవి <laughs> మళ్ళీ నాకు కడుక్కోవాలా? ఇంకొన్ని రోజులు అట్టే ఉంటుందా? <laughs> ఇదే జతకు పిల్ల వస్తుంది, అది జతకు పిల్ల వస్తుంది. ఎలా చెప్పినారనా?
ఇరవై ఆరు వేలు చెప్పాను. ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరా? ఏందన్నా రాంగ్ ఇన్ఫర్మేషన్ అండి, అదే అనుకోబాకండి మీరు. అంత ఉండదు సీన్, ఎక్కువే ఉంటుంది ఇది. సో జతకు ఒక పిల్ల ఉంది. సో బేరం లేకుండా నిలబడిపోయింది ఖాళీగా. సో దాన్ని వదిలేసి ఇటు చూసుకుని వద్దాం. సో ఇటు పక్క అన్నా ఏ రోజు మనకు ధర అనేది చెప్పరు. సో దీని దగ్గర ఇన్ఫర్మేషన్ అయితే రాదు. సో మొత్తం కట్ట అట్టే నిలబడిపోయింది. సో వెనకాల గోడ కాడ కూడా ఆనుకొని ఉన్నాయి కదా, చాలా వరకు ఆగి ఉన్నాయి గొర్రెలు.
ఇవాళ ఎవరు రాలే కొనేవాళ్ళు.
ఎవ్వరు లేరు. సో ఇక్కడ కట్ట ఉంది. అన్నా వస్తున్నా అన్నా.
దీంట్లో రెండు మూడు పిల్లలు కనిపిస్తూ ఉన్నాయి. ఎవరిదో ఇది, మందే అన్నా? మందేనా?
మనగా వేరే వాళ్ళు.
సో ఈ కట్టకు సంబంధించిన వాళ్ళు ఎవరు కనబడటం లేదు. సో బేరాలు లేకపోతే ఇది ఒక తలనొప్పి అన్నమాట. బేరం చెప్పడానికి కూడా ఇంట్రెస్ట్ చూపారు. బేరాలు జరుగుతూ ఉండేటప్పుడు ఎవరైనా బేరం మాట్లాడుతూ ఉంటే పక్కన వెళ్ళి నిలబడేసి బేరం వినుకోవచ్చు. సో అలాంటి సిచ్యువేషన్ అయితే ప్రస్తుతానికి కనబడటం లేదు. ఎక్కడ చూసినా గొర్రెలు ఖాళీగా నిలబడిపోయినాయి. అమ్మకాలు కొనుగోలు అనేవి ఏం లేవు. దీంట్లో కూడా పిల్లలు లేవు. ఇదేం చెప్పినారనా?
చెప్తాను, ఇరవై పది చెప్తాను.
పాతిక వేలు చెప్తా ఉన్నారు. బేరం అనేది ఏం లేదు,
స్వచ్ఛగా ఉంది.
సచ్చుగా ఉంది, బేరం ఏం రాలేదు. టైం చూద్దాం ఒకసారి. టైం ఎంత అయింది? తొమ్మిది ఇరవై అయిందండి టైం వచ్చేటప్పటికి.
పిల్లల్ని పెట్టుకుంటా.
తీసుకుందాం నా, వచ్చేస్తారు,
ఆ పిల్లలు నా పిల్లలు పెద్ద.
వచ్చేసారు వచ్చేసారు. సో ఇంకా ఈ ఈ వెనకాల ఉండేటి మూడు కట్టలు చూసుకుని వెళ్ళిపోదాం. బేరం లేకపోయేటప్పటికి ఏం బేరాలు ధరలు రావటం లేదు బయటికి. ఇలా ఉండాలి ఆ గొర్రెలు. చూడ చూస్తున్నారు కదా, ఈ గొర్రె చూడండి, ఆ గొర్రె గొర్రె చూస్తున్నారు కదా, పెద్ద సైజులో హెవీ సైజులో ఉన్నాయి గొర్రెలు. బాగున్నా, ఎలా ఉన్నారు మీరు? ఇలాంటి సైజు అయిన గొర్రెలు ఇంటికాడ ఉన్నప్పుడు చెప్తే కదా ఒకరోజైనా నువ్వు సంతలో తీసుకుని వచ్చేస్తుంటివి. ఈ సైజులు బాగున్నాయండి గొర్రెలు వచ్చేటప్పటికి. పిల్లలు కూడా పర్వాలేదు, మంచి సైజులే ఉన్నాయి గొర్రెలు. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయి నావి? గొర్రెలు పిల్లలనా?
గొర్రెలు ముప్పై గొర్రెలు, పిల్లలు పదిహేడు పద్దెనిమిది
ముప్పై ఎనిమిది ఎక్కువ వాళ్ళ గొర్రెల?
ముప్పై.
అరవై నాలుగు గొర్రెలకి ఇరవై పిల్లలు అనేవి ఉన్నాయండి. గొర్రెల కట్ట పెద్దది ఉంది. సో ప్రైస్ ఇక్కడ కూడా కరెక్ట్ అయిన ప్రైస్ అనేది బయటికి రాలేదు. అరవై గొర్రెలకి ఇరవై పిల్లలు అనేవి ఉన్నాయి. గొర్రెలు అయితే పెద్ద గొర్రెలే కనిపిస్తున్నాయి. ఆయన చెప్పిన బేరం వచ్చేసి ముప్పై వేలుగా చెప్తా ఉన్నారు. సో గొర్రె సైజ్ బాగుంది, పెద్ద సైజులో ఉన్నాయి. అరవై గొర్రెలు ఇరవై పిల్లలు ఇవి. సో ఈ కట్ట కూడా పెద్ద కట్టే, బేరం జరగలేదు దీనికి, అంటే అమ్మలేదు. మామూలుగా ఇక్కడ ఉన్నాయంటే గొర్రెలు అమ్ముడుపోయినట్టు లెక్క, అమ్మేసి ఇక్కడ పెట్టుకుంటారు బండికి ఎత్తేదాకా. అలాంటిది ఇది ఏం అమ్ముడు పోలేదు, ఇది ఆగిపోయినాయి. బేరం కూడా ఏం జరగటం లేదు. ఆ సైజు కట్టది ఏం లేదు ఇక్కడ. అవతల కట్టలేదు, అమ్ముడు పోయేసి బండికి ఎత్తుతున్నట్టున్నారు. అది చూద్దాం ఒకసారి. దీంట్లో నుంచి పడుతున్నారు, బండికి ఎత్తుతా ఉన్నారు. ఏది అదే అవి ఆ కట్టలో నుంచి తీస్తున్నారు. ఈరంపల్లి పక్క ఊర్లో నుంచి వస్తున్నట్టు ఇవి. కొన్నారంటండి బ్రదర్ వచ్చేటప్పటికి సూడి గొర్రెలు ఇరవై ఆరు వేల మీద ముప్పై గొర్రెలు వేసుకుని ఉన్నారు ఇప్పటిదాకా. ఇరవై ఆరు వేల మీద కొని ఉన్నారు. ముప్పై గొర్రెలు ఇప్పటిదాకా పట్టుకొని ఉన్నారు. దీంట్లో వచ్చేసి ఇరవై రెండు గొర్రెలు వేయాల ఈ బండికి.
పిల్లలు ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలతో కొనేసాడు చూడు.
మీరు కొన్నారన్నా? ఎవరన్నా?
మినగలు బుచ్చ మినగలు ఇరవై నాలుగు వేలు.
మినగల్లు బుచ్చి అమ్మిడా? అచ్చా, మొత్తం కట్ట కట్ట
ఒక్క గొర్రె కొనుపోయిన గొర్రె లేదు. ఇరవై ఎనిమిది వేలు కొనుగోలు, ఇరవై నాలుగు వేలు అమ్మకం.
ఇరవై ఆరు.
పెద్ద శాలతీగా ఉంది చూడు.
సో శాలతీలు అయితే బాగానే ఉన్నాయి, గొర్రెలు అయితే బాగానే ఉన్నాయి అంటున్నా. సో ఈ కట్ట చూద్దాం ఇంకా. గొర్రెలట్ట అమ్మటం లేదంటావా?
ఏం చేయబడలే,
అమ్మిన రోజైనా చూపించాలి కదా, అమ్మడిపోయినప్పుడు కూడా చూపించాలి కదా. సో మొత్తం సూడి గొర్రె, సూడి గొర్రెలేనా? పిల్లలు ఏం లేవా?
అన్ని చూడు గొర్రెలే.
వాళ్ళ దగ్గర వచ్చేసింది.
ముప్పై రెండు వేలు చెప్తున్నాం మేము కూడా.
ముప్పై రెండు వేలు చెప్తున్నారా? సో గొర్రెలు బాగానే ఉన్నాయి ఇవి కూడా. సో బేరాలు అనేటివి జరుగుతూ ఉంటాయి, కొనుగోలు అయితే ఏం లేదు కనబట్టంలా. ఆయన చెప్పిన వర్షన్ ముప్పై వేలు. మళ్ళా వచ్చేసాయి, రెండు వచ్చేసాయి చూడు. ఇది ఒకటి వెళ్ళిపోయింది. ఏమన్నా ఏం అమ్మకాలు జరగలేదా? బా ఏం చెప్పినారు నా బేరమా?
వల్ల
ఎలా చెప్పున్నారనేసి. దీంట్లో కూడా గొర్రెలు బాగానే కనిపిస్తున్నాయి. ఈ కొదమ కాలు కింద కదా, ఇది కాలు కిందకు వస్తుంది. ఎన్ని గొర్రెలు ఉన్నాయినా ఇవి?
ఇరవై తొమ్మిది, ముప్పై తొమ్మిది,
పిల్లలన్నా?
పన్నెండు, పదకొండు పిల్లలు.
ముప్పై తొమ్మిది గొర్రెలకి పదకొండు పిల్లలు. ఎలా చెప్పినారు నా బేరం ఇది?
ముప్పై ముప్పై వేలు.
ముప్పై వేల దాకా. ఏంది ఎగురుతా ఉంది అదే. ముప్పై వేలు అనేది బేరం చెప్పినారంటండి. పదకొండు పిల్లలు ఉన్నాయి ఇది. సో ఈ కట్టలో కూడా గొర్రెలు బాగున్నాయి, కానీ ఏం బేరం జరగటం లేదు. ఆయన చెప్పడు, అడుగుదాం అయినా ఒకసారి. ఒట్టి గొర్రెలే ఇరవై ఏడు వేలు అనేది చెప్పున్నారంటండి. ఏం చెప్పినా ఇక్కడ బేరం లేదు అనేసి క్లీన్గా చెప్పేస్తున్నారు. బేరం చేసే వ్యక్తే లేదనేసి. ట్వంటీ సెవెన్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్, ఇరవై ఏడు వేలు అనేది. బేరాలు అయితే ఏం జరగటం లేదు. చివరిగా కట్ట మీద ఒకటి ఉంది, పైన ఒక కట్ట ఉంది గొర్రెలది. ఆ కట్ట చూసుకునేసి వీడియో ఎండ్ చేసేద్దాం ఇంకా. సో ఈ కట్టలో గొర్రెలు పెద్దవి ఉన్నాయి, పిల్లలు పెద్దవి ఉన్నాయండి. ఇదిగో చూస్తున్నారు కదా, ఇలాంటి పిల్లలు కనిపిస్తున్నాయి ఎక్కువగా. దాంతోపాటు గొర్రెల సైజులు కూడా బాగున్నాయి. కండ మీద ఉంది, పెద్ద సైజు కనిపిస్తూ ఉంది. కట్ట మీద అయితే ఎవరు అడగలేదన్నారు. విడివిడిగా అయితే ఇంకా బేరం మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే విడివిడిగా అంటే అక్కడ పెద్ద ఫస్ట్ చూసిన కట్టలో ఒక గొర్రె ఇరవై రెండు వేలు అన్నారు ఫస్ట్ చూసిన కట్టలో. అలాగే విడివిడిగా చెప్పిన భారం అయితే మనం అదిగో పిల్ల, అది కూడా పిల్లే వస్తుంది మనకు కాలు కిందకి, ఆ పొట్టెల పిల్ల. సో కట్ట బేరం అయితే ఏం జరగలేదనేసి చెప్తున్నారండి. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ గొర్రెలు అయితే చాలా బాగానే కనిపించాయి. చాలా వరకు పెద్ద సైజు గొర్రెలు వచ్చినాయి, పెద్ద కట్టలు కూడా వచ్చినాయి. అమ్మకాలు అయితే ఏం జరగలేదు. ఆ చెన్నైకి వచ్చి తమిళనాడు సంబంధించిన మూడు బళ్ళు అయితే ఫుల్ అయిపోయి ఉన్నాయి. సో ఇది వీడియో ఈరోజు ఎండ్ చేద్దాం మళ్ళీ. Thank you అండి.